ప్రెస్ అండ్ మీడియా అండ్ సోషల్ మీడియా అందరికీ నమస్కారం అండి ఈ ఇన్విటేషన్ సడన్గా చేయండి అందరూ మార్నింగే అందరు అసెంబ్లీ చాలా చాలా థ్యాంక్స్ అండ్ సార్ ఐమ్ వెరీ హ్యాపీ నేను సడన్గా మీరు ప్రెస్ మీటింగ్ చెప్పంగానే నేను ఒక లోపల వచ్చింది సంతోషం వచ్చింది చా అందరూ మిమ్మల్ని కలవాలి ఒకసారి చూడాలి మీడియా వాళ్ళందరికీ ఒక మనసులో ఒక కోరిక సార్ అండ్ ఆ కోరిక ఈరోజు స్టా నెరవేరింది వెరీ హ్యాపీ అబౌట్ దట్ సార్ అండ్ మూవీ గురికిస్తే లైక్ ఆల్రెడీ మూవీకి హెవీ వర్క్ విఎఫ్ఎక్స్ వర్క్ జరుగుతుంది అని సార్ చెప్పారు అండ్ నిన్న నైట్ కూడా ఫైనల్ మిక్స్ జరుగుతూ ఉండేది ఒక రీలు అండ్ నాకు ఎక్స్టిమేషన్ ఉండేది ఒక రీల్గా టూ అవర్స్ అవుద్ది త్రీ అవర్స్ అవుద్దని కానీ ఒక రీల్ ఒక ట్వెల్వ్ అవర్స్ దాకా లాగుతూ వెళ్తుంది ఇంత హెవీ వర్క్ ఉంది అనేది బికాస్ దాంట్లో ఒక ఫైట్ ఉంది ఒక సార్ డిజైన్ చేసిన ఫైట్ సార్ డిజైన్ చేసిన ఫైట్ దగ్గర దగ్గర ఆ ఫైట్ ఒక ఎయిటీన్ ట్వంటీ మినిట్స్ ఎపిసోడ్ ఉంటుంది ఫైట్లోనే ఒక కథ చెప్తున్నాం మనం ఆ కథ చెప్పేదానికి మ్యూజిక్లో కథ చెప్పాలి దానికి ఒక బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేసేదానికి కిరవాణి సార్కి ఆల్మోస్ట్ ఒక టెన్ ట్వల్ టెన్ డేస్ పట్టింది ఆ ఒక సీక్వెన్స్కే మాకు బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేసిన దానికి దాన్ని మళ్ళీ ఫైనల్ మిక్స్లో తీసుకుని వచ్చేటప్పుడు దానికి ఒక ఎయిట్ అవర్స్ పట్టింది సో అంత హెవీ వర్క్ అంత పవర్ఫుల్ సీక్వెన్స్ ఫస్ట్ సార్ చేసి ఆ సీక్వెన్స్ నేను చూసిన తర్వాత అప్పుడు నాకు దాంట్లో ఒక ఫైర్ ఒక అర్థమైంది ఏంటంటే పవన్ సార్ చూసే వీరమూల సినిమా వేరే పవన్ సార్ అనుకున్న సినిమా వేరే ఆయన ఈ సినిమాని ఎలా అనుకున్నారనే ఒక చిన్న ఒక ఫైర్ నాకు అనిపించింది ఆ ఫైర్లోనే డిజైన్ చేసింది బ్యాటిల్ ఫర్ ధర్మ అని ఒక కోర్టుతో సినిమా అనుకొని స్టార్ట్ చేశాము అండ్ ఇది మొఘల్ పీరియడ్ సెవెంటీన్ సెంచరీలో స్టార్ట్ అయ్యే సినిమా ఇది మొగల్ పీరియడ్ అండ్ ఆ టైంలో ఒక ఔరంగజీబ్ ఒక పెద్ద పవర్ఫుల్ రూలర్ అండ్ మన లాంగెస్ట్ రూల్ ఒక ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ ఒక ఇండియన్ రూల్ చేసిన రూలర్కి అంత రూలర్కి ఒక హరిహర వీరములు ఫిక్షనల్ క్యారెక్టర్కి ఒక జరిగే ఒక వార్ లాంటి ఫిలిం ఇది సో ఈ ఎపిసోడ్లో ఇంత పవర్ఫుల్ క్యారెక్టర్ డిజైన్ చేసిన దానికి నాకు వర్కింగ్ ఆపర్చునిటీ కానీ పవన్ సార్ నేను చాలా థ్యాంక్స్ చెప్తున్నాను సార్ అండ్ ఈ ఈ పిక్చర్ నేను టేక్ ఆఫ్ చేసిన దగ్గర నుంచి ఇప్పుడు దాకా ఒక వన్ సెకండ్ కూడా నేను రిలాక్స్ అవ్వలేదు ప్రతి సెకండు ఒక ఇద్దరు పీపుల్ డ్రీమ్ మా నాన్నగారు ఏం రత్నం సార్ ఆయన బాగా కసితో పనిచేశారు ఆయన పర్సనల్గా నీ సర్జరీ ఉండింది దానికి కూడా పోస్ట్ మనం చేసుకున్నారు ఎలాగైనా సినిమా ఫినిష్ అయ్యాలి అని సో ఆయన కసి అండ్ పవన్ సార్ కంట్లో కనిపించిన ఫైర్ ఈ రెండు అసలు నాపలేదు సో దానివల్ల నేను ఎంత నా మాక్సిమం వాట్ ఎవర్ నేను దీని మీద పెట్టి ఎంత డెడికేట్ చేయగలుగుతాను అంత మాక్సిమం దిస్ అండ్ ఈరోజు రిసల్ట్ కనిపిస్తుంది అండ్ ఫర్ ఎగ్జాంపుల్ మనోజ్ సార్ని నైట్ త్రీ ఫోర్ దాకా కూర్చోబెట్టి నేను ఆయన కంట్లో మీకు ఐ చూస్తే కనిపిస్తుంది నిన్న నేను అందరికీ ఎవరిని ఎదురు ఆల్మోస్ట్ ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్గా సో అందరు నాతో పాటు నాతో వర్క్ చేసిన టెక్నిషియన్స్ అందరు స్ట్రైన్ అయ్యారు సినిమా కోసం ఎక్స్ట్రా ఇన్పుట్ పెట్టిన ప్రతి ఒక్కరికి నేను థ్యాంక్స్ చెప్తున్నాను అండ్ ఇప్పుడు యాక్చువల్గా సార్ కూడా రావాల్సింది ఆయనకి హాస్పిటల్ అపాయింట్మెంట్ రాలేదు ఒక పెద్ద బ్యాక్ బోన్ ఈ సినిమాకి మ్యూజిక్ అండ్ కిరణి సార్కి నేను చాలా చాలా థ్యాంక్స్ చెప్పాలనుకుంటున్నాను నన్ను ఎలా భావించే తెలియాల ఈ కొంతనాలు వర్క్ చేసినా బాగా క్లోజ్ అయిపోయాం ఆ క్లోజ్నెస్ ఏంటంటే ఈ సినిమాని ఎక్కటి పరిస్థితిలో సీన్ డల్గా ఉన్నా కూడా ఆయన డల్ చేయకూడదు దీని ఎలివేషన్ ఇచ్చి లేపాలని లేపారంటే మామూలుగా లేదు అలాగే మన పవన్ సార్ పవన్ సార్ని ఎలా చూడాలనుకుంటున్నాము స్క్రీన్ మీద మనం ఏదైతే మిస్ అవుతున్నామో ప్రతిదీ ఆ స్క్రీన్ మనకి సినిమాలో ఉందండి మీరు అందరు ట్వంటీ ఫోర్త్ అప్రిషియేట్ చేస్తారు అండ్ ఫ్యామిలీస్ చూడాలని నేను భావిస్తున్నాను అండ్ ఎవరైనా మిస్ అయిపోంటే సారీ అండ్ థ్యాంక్స్ ఫర్ థ్యాంక్ యూ వెవ్రీ బీ అండి థ్యాంక్ యూ